విశాఖ జిల్లా గాజువాకసమీపం,శ్రీనగర్ లోగాయత్రి పరివార్ ఆధ్వర్యంలో దివ్య ప్రాణ ప్రతిష్ఠ 108 కుండీల గాయత్రి మహాయజ్ఞం నేత్ర పర్వంగా జరిగింది. డాక్టర్ చిన్మయ పండ్యా చేతుల మీదుగా ప్రాణ ప్రతిష్ఠ, దక్షిణ భారత కార్యదర్శి పరమానంద ద్వివేది బృందంతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరిలో ఆధ్యాత్మిక చింతన పెరగాలన్నారు. భూమినే స్వర్గంగా భావించే గాయత్రి పరివార్ సేవలు చాలా గొప్పవని కొనియాడారు. చేసిన సేవలోనే ఆత్మసంతృప్తి ఉంటుందని, జీవితంలో కొంత సమయాన్ని సేవకు ఉపయోగించాలని సూచించారు. ప్రతి ఒక్కరిలో ఒక కళ ఉంటుందని, అది కేవలం భారతీయుల్లో ఉందని చెప్పారు. వివేకానంద ఆలోచన విధానాలు నేటి యువతకు స్ఫూర్తిదాయకం కావాలన్నారు. మనకున్న దానిని నలుగురితో పంచుకోవడం ద్వారా సంతృప్తి ఉంటుందని చెప్పారు. నవభారత నిర్మాణంలో యువత ప్రధాన భూమిక పోషించాలని, గీతా పారాయణం, గాయత్రి మంత్రం, భగవద్గీత పఠనం వీటికి మనిషి మార్చగల శక్తి ఉంటుందని పేర్కొన్నారు. ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, నిర్వాహకులు పాల్గొన్నారు.
కల్పించారు. ఆ కేంద్రం దర్శనం, అక్కడ సమయం గడపడం, అక్కడ ఉండే యొక్క పరిస్థితులన్నీ అవగాహన చేసుకోవడం, ఆ పరమ పవిత్ర కార్యక్రమం యొక్క ఉద్దేశాలను అర్థం చేసుకోవడం, దాని వెనుకున్న మహానుభావుల యొక్క చరిత్ర తెలుసుకోవడం నాకు నిజంగా మనసు ఎంతో సంతోషం కలిగించింది. ఎందుకంటే if you want to progress in life, you need peace. Peace in mind, peace in society, peace in the family, peace in every sphere, in the state, in the country, in the world. Because peace means you will be able to pay attention. Otherwise, you will be suffering with tension. And you will not be able to understand anything. You will be doing only pretension without attention. So peace is the prerequisite. కాబట్టి ఈ శాంతి కేంద్రం ఏదైతే ఉందో ఆ శాంతి కేంద్రము దానికి కావాల్సిన యొక్క వాతావరణాన్ని కల్పించే కేంద్రాన్ని ఆ రోజు నేను వెళ్ళి దాన్ని ప్రారంభించడం దేశం యొక్క ఉపరాష్ట్రపతిగా నాకు లభించిన యొక్క సౌభాగ్యంగానే భావిస్తున్నాను. ఆ రోజు నేను కొద్ది సమయం అనుకొని వెళ్ళాను, కానీ అక్కడ పరిస్థితి చూసిన తర్వాత అక్కడే ఉండిపోయి మొత్తం దాని యొక్క పూర్వ చరిత్ర అంతా కూడా తెలుసుకునే ప్రయత్నం చేశాను. దాంతోపాటు మరి వేదమూర్తి తపోనిష్ట పరమ పూజ్య శ్రీరామ్ శర్మ ఆచార్యజీ వారి యొక్క పుట్టు పూర్వోత్తరాలు, జీవనం, అదేవిధంగా కులమాత శక్తి స్వరూప పరమ వందనీయ మాతా భగవతీ దేవి శర్మాజీ వారిని గురించి తెలుసుకోవడము, వాళ్ళు చేపట్టే పవిత్ర కార్యం యొక్క ఉద్దేశము, వాళ్ళు కల్పించిన ప్రేరణ తెలుసుకోవడం, దాంతోపాటు ఈ యొక్క విశ్వవిద్యాలయ యొక్క ఛాన్సలర్ అయిన యొక్క గౌరవనీయ ప్రణవ్ పాండ్యా గారిని.